బాగున్నారా అందరూ? అమ్మా నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇప్పుడు సెలవులు వచ్చినాయి కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. గబుక్కుల మీద మనం తినాలంటే తినలేము. ఇదైతే తొందరగా అయిపోతుంది. ఇది కప్పుడు బియ్యం వేస్తున్నాను చూడండి, ఒక కప్పుడు బియ్యం వేసుకోండి. నేను కప్పుడు బియ్యం వేసాను, ఇవి రేషన్ బియ్యం కప్పుడు బియ్యం వేసాను చూడండి అమ్మా, రేషన్ బియ్యం ఇవి. ఇప్పుడు కప్పుడు మినప్పప్పు మినప గుళ్ళు వేస్తున్నాను, కప్పుడు ఒక కప్పుడు. ఈ రెండు కలిపి బాగా కడిగేసి నానబెట్టుకోవాలి. నాలుగు గంటలు నానితే చాలు. ఇంకమ్మా మూత తీద్దాము. పప్పు ఇందాక నానేసుకున్నాం కదా, నాలుగు గంటలు అయింది. ఇప్పుడు నాలుగు గంటల తర్వాత నానేసుకున్న పప్పు ఇప్పుడు మూత కడిగేసి మళ్ళీ మూత పెట్టుకున్నాను, శుభ్రంగా ఉన్నది. ఇప్పుడు ఏం చేద్దామంటే మనము మిర్చి ఒకటి తీసుకుందాం. తీసుకొని మిర్చి జాలర్లోను ఈ పప్పు వేసేసుకుందాం. బియ్యము పప్పు రెండు కలిపి మనం దోసపిండి ఎలాగైతే కలుపుకుంటామో అదే మాదిరిగా రావాల. నేను మూత పెడతాను, ఇప్పుడు నీళ్ళు పోయలేదు, తర్వాత పోయాలి. ఇందులోనే కొద్ది బెల్లం వేసుకుందామమ్మా. చూడండి, ఈ చిన్నపిల్లలు మనకి ఇంట్లో ఉన్నారనుకో, స్కూల్ పిల్లలు వచ్చారు కదా, ఉన్నారు కదా, వాళ్ళు ఏం తినాలో ఏం తినాలని ఎదురు చూస్తూ ఉంటారు. ఇది చేసి పెడతామ్మా సూపర్ తింటారని నేను నీళ్ళు వేస్తున్నాను, మాట్లాడుతున్నాను, నీళ్ళు పోస్తున్నాను. చూడండి ఒకసారి, కొంచెం నీళ్ళే పోస్తున్నాను, ఎక్కువ పోయలేదు. కొంచెం నీళ్ళే పోసానమ్మా, ఎక్కువ నీళ్ళు పోయలేదు. కావాలంటే మళ్ళీ పోసుకుందాం. నేను బెల్లం అయితే మాత్రం వంద వంద గ్రాముల బెల్లం వేసానమ్మా. చక్కగా బాగుంటుంది, తీయగా ఉంటుంది, పిల్లలు తిన్నాను బాగుంటుంది అని చెప్పి కొద్ది తీపి ఎక్కువగా ఉన్నట్టునే వంద గ్రాముల బెల్లం వేసాను. ఇప్పుడు మిర్చి పట్టుకొని వస్తాను రండి. ఇదిగోండమ్మా, దోశ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే చాలు. చూసారా నేను కలిపాను అమ్మా. మిర్చి పట్టుకున్నాము, ఇది రెడీ అయ్యింది. ఇది పక్కన పెడదాము. పక్కన పెట్టి ఇంకోటి చూపిస్తాను మీకు నేను. ఈ పప్పు తెచ్చా. ఇప్పుడు మళ్ళీ ఈ పప్పు మిర్చిలో వేసుకుందాం. మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా పప్పు, అది సగమేమో బెల్లంతోనే వేస్తున్నాను, సగమేమో ఉల్లిపాయలతోనే వేస్తున్నాను. ఏది బాగుంటుందో రెండు పిల్లలకి ఇష్టపడినట్టుగా చెయ్యాలని నా కోరిక. నేను చేసినట్టు మీరు చెయ్యాలని ఇంకా కోరిక. అందుకని చెప్పి నేను చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను కూడా, అందుకే చూపిస్తున్నాను. ఇదిగోమ్మా అల్లం తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా అదంతా తోలు తీసేసి కడిగాను. ఇంత ముక్క అనమాట, రెండు నాలుగు అంగుళాల ముక్క వేసాను అనమాట. చూడండి ఒకసారి, ముక్కలు కోసుకొని అందులో వేసుకుంటున్నాను, మిర్చిలోనే వేసుకుంటున్నాను.
ఐదు పచ్చిమిరకాయలమ్మ, పచ్చిమిరకాయలు కూడా మిర్చిలోనే వేసేస్తున్నాను. ఇప్పుడు మనము దీంట్లో ఏం చేయాలంటే దీనికి ఎంత సరిపడుతుందో అంత ఉప్పు వేసేసుకోండి అమ్మ. ఉప్పు వేస్తున్నాను. ఇది కూడా అట్టుపిండిలాగా పట్టుకోండి. నీళ్ళు పడతాయమ్మా, మధ్య మధ్యలో నాపు చేసి నీళ్ళు పోసుకుంటుండండి అమ్మా. మెత్తగా పట్టుకొని మంచి గిన్నెలో ఒక గిన్నెలో పోసుకోండి. చూడండి అట్టుపిండి ఎలాగ ఉందో అలాగే ఉండాలి అమ్మా. ఒక రుబ్బేసిన తర్వాత ఒక గంట నానబెట్టుకోండి, ఓకేనా? ఒక గంట నానబెట్టుకోండి. ఇగమ్మా ఏరుశనగల గుళ్ళుతోనే చట్నీ చేద్దాము. చూడండి, కప్పు వేసాను, కప్పు ఏరుశనగల గుళ్ళు వేసానమ్మా. కొద్ది నూనె వేసాను, లేదు మళ్ళీ వేస్తున్నాను. ఆరు పచ్చిమిరకాయలు వేసానమ్మా, ఆరు. చిన్న మంట పెట్టుకుని వేపుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయ కాయ కాయ వేసుకుంటే తుల్లిపోతాయి. నాకంటే తెలుసు కాబట్టి వేసుకున్నాను అనుకో పర్వాలేదు. మరి మీకు వేసుకోవాలంటే ముక్కలు చేసుకుని వేసుకున్నారనుకో మీదకి తుల్లవు, లేకపోతే కాయ కాయ వేయమాకండి, మీదకి తుల్లిపోతాయి పచ్చిమిరపకాయలు మాత్రం. ఇలా దోరగా వేగిన తర్వాత అమ్మా చల్లార పెట్టేసుకోండి. ఇప్పుడు చల్లారిన తర్వాత నేను మీకు చూపిస్తాను. చల్లగా అయిపోయిన తర్వాత మిర్చి జాలర వేసుకోండి అమ్మా. ఇదేమో శనగగుళ్ళేమో అరకప్పు వేసాం కదా, ఈ పావు కప్పు వేద్దాం ఏరుశనగకాయలు పో అదే వేయించిన శనగపప్పు. ఉప్పు వేస్తున్నాను, సరిపడగా ఉప్పు వేస్తున్నాను. జీలకర్ర కొంచెం వేస్తున్నాను. రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు వేస్తున్నాను. ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకోకూడదమ్మా అసలు, ఒకటి రెండు అంతే వేసుకోవాలి, ఎప్పుడు ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు మనం ఒక తిప్పి తిప్పిన తర్వాత నీళ్ళు పోసుకుందాము. నీళ్ళు పోసుకొని పచ్చడి మన ఎంత ఎలాగైతే మన ఇంట్లో మనం వాడుకుంటామో అలాగే వేసుకుందాం అనమాట. చట్నీ నలిపోయిందమ్మా. ఇప్పుడు గిన్నెలో తీసుకుందాం మనము. ఇప్పుడు ఇందులో వేసింది జీలకర్ర, సాయమినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసాను. ఇప్పుడు మనం తాలింపులో వేసుకుందామే. మనం చట్నీ చేసుకునేటప్పుడు ఇలా గట్టిగుంటే బాగుంటుందమ్మా, మరీ పలసగుంటే బాగోదు, గట్టిగుంటే బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇప్పుడు మనం అట్లు రెడీ చేసుకుందాము. ఈ లోపు ఇది ఇలా చట్నీ రెడీ అయింది కాబట్టి ఇది ఒక పక్కన పెట్టేద్దాం. ఫస్ట్ పిండి కలుపుకుందామమ్మా. ఇది బెల్లం లేని పిండి అమ్మా, అట్టు పిండి, ఇది బెల్లం లేని పిండి. పెనం పెట్టుకుని ఆయిల్ రాసుకోండి.
రెండు గరిటెలు వేస్తున్నానమ్మా చూడండి. ఆ రకంగా వేసేసుకోండి మీరు. పిల్లలు తినడానికి సూపర్గా ఉంటాయమ్మా ఇవి. అప్పటికప్పుడు రుబ్బుకొని అప్పటికప్పుడు మనం అన్నీ వేసుకొని చేసుకుంటే సూపర్గా ఉంటాయి అనమాట. అట్లాగా నెరపొద్దు అనమాట. అలా వేసి వదిలేయడమే, అట్లాగా నెరపొద్దు. పెద్ద మంట పెట్టకూడదమ్మా. మధ్యలోను సిమ్ములో సిమ్ములో అయితే ఆరిపోద్ది కదా, అలా కాకుండా ఒక మాదిరి పెట్టుకొని దగ్గరుండి చూసుకోవాలన్నమాట మనం. ఒక పక్క అలా ఎర్రగా కాలిన తర్వాతమ్మా తర్వాత రెండో పక్క కూడా తిప్పుకోవాలి. ఆ రెండో పక్క కూడా ఎర్రగా కాలాలి. కాలిన తర్వాత అప్పుడు మనం తీసుకొని చక్కగా ఇగో ఇప్పుడు చట్నీ చేశాను కదా, ఈ చట్నీ అది కలిపి మనం పిల్లలకు పెట్టుకుంటే మన పిల్లలు హ్యాపీగా తింటారనమాట. దిబ్బరొట్లు, ఇటు దిబ్బరొట్లు అని అంటాం అనమాట. చాలా చాలా బాగుంటాయి అనమాట. ఇది పెద్ద పెద్ద రెస్టారెంట్లలో పెడతారనమాట. ఇది చాలా బాగుంటాయి. మీరు చెయ్యండి, తినండి, అప్పుడు అడగండి. చిన్నపిల్లలకైతే ఉల్లిపాయలు వేసేలాగా ఉంటే కొద్దిగా అలా తగులుతాయి తినరని చెప్పి మేము ఉల్లిపాయలు వేయలే. మేము తినేలాగుంటే ఉల్లిపాయలు వేసుకుంటాం. సన్నగా ఉల్లిపాయలు కత్తిరించి వేసుకున్నాం అనుకో ఇంకా సూపర్గా ఉంటాయి అనమాట. ఇక మా బెల్లం వేసి చేశాను కదా కొద్దిగా, ఇది రెడీ చేసుకుంటున్నాం. దీనికి చిటికెడు ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే బెల్లం వేసింది తీయగా ఉంటుంది అంతే. ఇది వేసామంటే ఇంకొక రకంగా తీపి వస్తుంది అనమాట. అందుకని నేను ఆ ఉప్పు వేసాను. ఒకసారి చూడండి మీరు కూడా. ఇలా కలుపుకోవాలి. ఉప్పు వేసాక ఇలా కలుపుకోవాలి. అదే పెనం మీద మనం మళ్ళీ ఈ బెల్లం చేసుకోవాలి. కూడా అట్లాగా గట్ట నెరిపి వద్దమ్మా, అలాగే ఉడకని అలాగే చేసుకొని నేను ఇప్పుడు ఎలాగే చేస్తున్నానో అలా చూడండి, నాది చూడండి, మీరు అలా చేసుకోండి. ఈ తీపిది పిల్లలు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవ్వరు వదలరు, సూపర్గా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. నేను ఇలాగే చేసుకొని ఈ పిల్లలు సెలవులు ఉన్న అన్నాలు పెడతా ఉంటాను. అమ్మ పిల్లలు తింటారు కదా అందరూ ఇంట్లో సెలవులు కదా పెడదాంలే అని నేను అనుకొని పెట్టాను అనమాట. చూడమ్మా ఒక్కసారి ఎర్రగా కాలింది ఒక పక్క అనుకునేటప్పుడు తిరిగేసేవాళ్ళనమాట. అప్పుడు మనం తినటానికి ఎంత బాగుంటుందో అసలు చెప్పలేను, చాలా చాలా బాగుంటుంది. నా పిల్లలకి పెట్టాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. చట్నీ మాత్రం దీనికి అవసరం లేదు, ఎందుకంటే ఇది తీపిది, అదేమో తీపి మామూలు అట్టు అనమాట, దిబ్బరొట్టి. అందుకని దాని గురించి ఫస్ట్ చట్నీ తయారు చేశాను, దీని గురించి కాదు, దీనికి అవసరం లేదు. ఇదిగోండమ్మా ఇలా చేసుకోండి, చేసుకొని నేను చేసినట్టు చేసుకొని పిల్లలకి పెట్టుకోండి, తినండి హాయిగా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Srikakulam palle Ruchulu పెద్దమ్మ. ఇది గట్ట మాడడం గట్ట కాదమ్మా, బెల్లం వేసాం కదా అందుకని ఆ కలర్ వచ్చింది. ఇది మాడడం గట్ట కాదు, మాడింది అనుకోవద్దు మీరు, ఇది మాడిందని అనుకోవద్దు.